గోరింటాకు పెట్టుకోవడం అంటే మహిళలకు చాలా ఇష్టం. అందున ఆషాఢ మాసంలో పెట్టుకోవడానికి ప్రత్యేక ఆసక్తి కనబరుస్తారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఆషాఢం సందర్భాన్ని పురస్కరించుకొని పలు చోట్ల గోరింటాకు సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. పెద్ద సంఖ్యలో మహిళలు ఈ వేడుకల్లో పాల్గొని సందడి చేస్తున్నారు.
ఆషాఢమాసం అమ్మవారికి ప్రత్యేకం. వర్షాలు కురిసే సమయంలో అమ్మలకు బోనాల వేడుకలు ఘనంగా నిర్వహిస్తారు. అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారికి శాకంబరి ఉత్సవాలు సందడిగా సాగుతాయి. ఇక ఇదే మాసంలో ఆడపడుచులు ఒక్కచోట చేరి ఎంతో ఇష్టంగా గోరింటాకు పెట్టుకుంటారు. ఎర్రగా పండిన తమ చేతుల్ని చూసి మురిసిపోతారు. ప్రకృతి హితమైన గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని, చేతులు పాదాలకు పెట్టుకోవడం వల్ల శరీరంలో ఉండే వేడి, వాతం తగ్గుతాయని పెద్దలు చెప్తారు. అందుకే మహిళలు గోరింటాకు పెట్టుకోవడానికి ప్రత్యేక ఆసక్తి కనబరుస్తారు. ఆషాఢమాసం సందర్భంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో గోరింటాకు సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని తాండవ కృష్ణ సంగీత అకాడమీ ఆధ్వర్యంలోనూ, పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలోనూ ఈ వేడుకలు నిర్వహించారు. 150 మందికి పైగా మహిళలు ఈ వేడుకల్లో పాల్గొన్నారు. ఉత్సాహంగా పాటలు పాడి సంబరాలు చేసుకున్నారు. ఒకరికొకరు గోరింటాకు పెట్టుకుంటూ సరదాగా గడిపారు. ప్రతి ఆషాఢమాసంలోనూ ఈ వేడుకల్లో ఉత్సాహంగా పాల్గొంటామని, గోరింటాకు పెట్టుకునే సంప్రదాయాన్ని భావితరాలకు తెలియచేయాలని మహిళలు కోరారు.
భానుడి ప్రతాపం నుంచి తేరుకున్న తర్వాత ఆ వేడికి స్త్రీ యొక్క శరీరం కూడా నెక్స్ట్ తొలకరి జల్లులు వస్తూ ఉంటాయి కాబట్టి వేడిని భరించలేని ఇదిలో ఉంటుంది. దాని నుంచి తేరుకోవడం కోసము గోరింటాకు పెట్టుకొని ఆ యొక్క వేడిని తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు స్త్రీలు. అందరూ ఇక్కడికే విచ్చేసి రోళ్లలో మంచిగా గోరింటాకును దంచుకొని ఒక పండుగ వాతావరణాన్ని కల్పించుకునే విధంగా మేము ఈ పండుగని సెలబ్రేట్ చేసుకుంటాము.
రకరకాలైనటువంటి జబ్బులు ఏవైతే కొత్తగా ఈ నీటి ద్వారా నీరు మార్పు జరగడం ద్వారా ఏవైతే జబ్బులు వస్తాయో అవన్నీ కూడా స్త్రీ దరి తీరకుండా ఉంటుందనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశం అనేది మనకు పూర్వకాలం నుంచి తెలిసిన విషయమే. దాన్ని మేము కొనసాగింపు చేయడం కోసం మా ఇన్స్టిట్యూషన్ లోపల పిల్లల్ని, తల్లుల్ని అందరినీ కూడా మమేకం చేసి మేము ఈ రోజు అందరం కూడా గ్యాదర్ అయ్యామండి.
ఇప్పుడు ఇదివరకంటే ప్రతి ఇంట్లో గోరింటాకు చెట్టు ఉండేది, ఎవరిది వాళ్ళు పెట్టుకునేది. ఇప్పుడు గోరింటాకు దొరకాలంటే కూడా మనకు కష్టమే అవుతుంది. ఇలా జరుపుకోవడం కూడా అందరికీ అందుబాటులో ఉండి చాలా చక్కగా అనిపిస్తుంది.
కొత్తగా పెళ్ళైన వాళ్ళని ఆషాఢ మాసంలో తల్లిగారింటికి తీసుకొస్తారు. తల్లిగారు వాళ్ళు ఏం చేస్తారంటే కొత్తగా పెళ్ళైన కూతురికి ఆషాఢ మాస కట్నాల క్రింద గోరింటాకు పెడతారు. చలువ చేసి మంచిగా సంతోషంగా ఉండాలని చెప్పేసి.
గత 6 సంవత్సరాలుగా మా గురువుగారు అకాడమీలో ప్రతి సంవత్సరం జరుపుతూనే ఉంటారు. ఇలా మా గురువారి ఆధ్వర్యంలో మేము ఇలా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు మేము గోరింటాకు పెట్టుకోవడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. మా మమ్మీ కూడా రాకపోయినా నాకు ఆంటీలు, మా ఫ్రెండ్స్ అందరు నాకు పెట్టారు చేతులకి.
వరంగల్లోని వాసవి ఆర్యవైశ్య మిత్ర బృందం ఆధ్వర్యంలోనూ ఇటీవల గోరింటాకు సంబరాలు సందడిగా సాగాయి. దాదాపు 200 మంది వనితలు సంబరాల్లో పాల్గొన్నారు. గోరింటాకు పెట్టుకుని ఉల్లాసంగా గడిపారు.